TELANGANA రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం 6 పథకాల గ్యారంటీని 28 నుంచి ప్రారంభించి గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి అన్ని ఏర్పాట్లు చేసి ప్రభుత్వమే వాటికి సంబంధించిన దరఖాస్తులు ఇంటింటికి ఇచ్చి దాన్ని పూర్తి చేసుకొని ఒక సెంటర్కి వచ్చేటట్టుగా అక్కడ క్యూ లైన్ కూడా ఇబ్బంది పడకుండా మహిళలకి 2 క్యూలు, పురుషులకి 1 ఏర్పాటు చేయాలని చెప్పి పకడ్బందీగా ఏర్పాటు జరగాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. అయితే ఇది ఒక మంచి పద్ధతి. ఎందుకంటే దరఖాస్తుల పేరుతోటి గత ప్రభుత్వంలో పలు పలు రకాల పేర్లతోటి జిరాక్స్ సెంటర్లో పోతే క్యూ కట్టి జిరాక్స్లకే బోలెడు డబ్బులు ఖర్చు అయ్యాయి. ఇప్పుడు ఒక మోడల్ దరఖాస్తు చేసేసి స్థానికంగా ఉదాహరణకి మా సూచన ఏంటంటే ఒక మండలానికి సంబంధించి కొన్ని వేల దరఖాస్తులు ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి మండలం కాలం కూడా దాంట్లోనే ఫిలప్ చేస్తే తక్కువ మాత్రమే భర్తీ చేసే విధంగా, వీలైనంత ఎక్కువ భర్తీ చేయకుండా ఉండే విధంగా దాన్ని రూపొందిస్తే మంచిది. ఇప్పటికే రూపొందించారని అనుకుంటున్నాం. ఏది ఏమైనా దీంట్లో రాజకీయ పక్షపాతాలు లేకుండా గతంలో ప్రభుత్వ పథకాల్లో మోసాలు, పక్షపాతం, నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం చేశారు కాబట్టి అటువంటి జరగకుండా చూసే విధంగా ఇది జరగాలని, అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో ఎవరైతే సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా, లేట్ అయినా కూడా కౌన్సిలర్గా, కార్పొరేటర్లుగా పోటీ చేయాలనుకుంటారో వాళ్ళంతా కూడా ఈ ప్రజలకి సర్వీస్ చేసి సహాయం చేసి రాసే పని కూడా చేయాలని, ఇప్పటికే అధికారులు కూడా అదే పని హెల్ప్ చేయాలని, రాసి పెట్టాలని కూడా దాంట్లో డైరెక్షన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఈ పథకాలన్నిటినీ అర్హులైన వారందరికీ అందేటట్టు చూడాలి. ఇంకో మాటగా నిన్నటితోటో ఇవాళతోటో, ఇవాళ 26 డిసెంబర్ 26, 2023 ఈ రోజుతోటి పాత రేషన్ కార్డులు రద్దు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఒకవేళ రద్దే కరెక్ట్ అయితే మరి వచ్చే నెల కోటా ఇయ్యాలంటే మళ్ళీ కొత్త కార్డులు రిలీజ్ కాకపోతే, ఆన్లైన్లో లేకపోతే ఇబ్బంది అయింది. కాబట్టి కొత్త రేషన్ కార్డులు కూడా ఇప్పటి వరకు చాలా మందికి 5-6 సంవత్సరాలు 2013-14 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఈ ఆర్థిక సంవత్సరం వరకు పెళ్ళైన వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వాలి. కాబట్టి అర్హులైన వాళ్ళకి అర్హతలు ఏముండాలి, ఏ ప్రాతిపదికన రేషన్ కార్డులు ఇస్తారు అని చూసి దాంట్లో అర్హులకి అనర్హులకి చెందకుండా, అర్హులకి రాకుండా ఉండే పరిస్థితి లేకుండా చేయాలని, దీన్ని పకడ్బందీగా అమలు చేసి మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకోవాలని, దీన్ని ప్రజలంతా ప్రజల కోసం మంచి పనిచేసే మంచి వాళ్ళంతా భవిష్యత్తులో స్థానిక సంస్థల్లో పోటీ చేయాలనుకునే వాళ్ళందరూ కూడా దీన్ని మంచిగా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. దీన్ని ఎక్కువ మందికి షేర్ చేసి మా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సెలవు, నమస్తే.